పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరసన దీక్షలు ఈరోజు 7వ రోజుకు చేరుకోవడం జరిగింది. డిమాండ్స్ ఏమంటే, ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత చేయాలని చెప్పేసి గత 30 సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటంలో భాగంగా సుప్రీంకోర్టు ఆగస్టు 1న సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో భాగంగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మరి ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా అమలు చేస్తామని చెప్పేసి మరి హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మరి కొనసాగుతున్న క్రమంలో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయ్యేంత వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఫలితాలు, ఉద్యోగ నోటిఫికేషన్, ఉద్యోగాలు అమలు చేయమని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ మాదిగలకు ఇచ్చినటువంటి మాటను ఆయన తుంగలో తొక్కుతూ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేయడమే మరి మాదిగలకు ద్రోహం చేసినట్టుగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా మించిపోలేదు. ఉద్యోగ నియామకాలను చేపట్టాలంటే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత అయిన తర్వాత మరి ఉద్యోగ నియామకాలు చేపడితే మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ నియామకాలు చేసేటప్పుడు దానికన్నా ముందుగా ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత చేసి మరి ఉద్యోగ నియామకాలు చేపట్టండి, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉండి మరి జిల్లా నుంచి కూడా మేము ఏ పోరాటానికి పిలిపించినా దానికి సిద్ధంగా ఉంటాము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఆదేశాల మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లాలోని కలెక్టరేట్ దగ్గర రిలే నిరాహార దీక్షలు ఏడో రోజుకు చేరుకోవడం జరిగింది. ఎందుకంటే 30 ఏండ్ల పోరాటం, ఎమ్మార్పీఎస్ పోరాటం, 30 ఏండ్ల పోరాటం నుంచి కూడా మేము శ్రమిస్తూనే ఉన్నాము. కృష్ణన్న త్యాగ ఫలితము. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా 2 నిమిషాలకి సభలో లేచి నేను ఎస్సీ వర్గీకరణకు నేను అనుకూలమే, దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రము మన తెలంగాణ ఉంటుందని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళా ఉద్యోగ నోటిఫికేషన్లో కూడా నేను రిజర్వేషను కాకముందు కూడా దళితులను వచ్చే విధంగా, వాళ్ళకి అవకాశాలు వచ్చే విధంగా నేను చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ఆ మాటను గంగలో కలిపి ఈరోజు మాకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా విడుదల చేయడం జరిగింది. మమ్మల్ని మాటలతో మాయ చేస్తూ, మమ్మల్ని మభ్యపెడుతూ ఆయన గారు ఏంటంటే మా సోదరులతోని చేతి కలిపి మాదిగలకు అన్యాయం చేస్తున్నాడు. అన్యాయం చేస్తూ మాకు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు అంటేనే గౌరవము, ఆయన మీద మాకు అపలేని ప్రేమ ఉంది, చాలా గౌరవము అని చెప్పేసి సభముఖంగా సభలలో చెప్పడమే కాదు, అది నిరూపించుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డికి మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, మేము దేనికైనా సిద్ధమే, మాకు ఉద్యమాలు కొత్త కాదు. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు చాలా ఓపికతోని చాలా సహనంగా రీలే నిరాహారదీక్షలు శాంతియుతంగా చేయాలని చెప్పేసి మాకు అన్నగారు ఆదేశాల మేరకే మేము శాంతియుతంగా చేస్తున్నాము. ఒకవేళ అన్నగారు ఏదైనా పిలిపి ఇచ్చినచో మేము దానికి వెనుకంజ వేయకుండా దేనికైనా సిద్ధమే అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏంటంటే రేవంత్ రెడ్డి, మీరు రేపు 19 తారీఖు అసెంబ్లీ సాక్షిగా మాదిగలకు ఎలాంటి అన్యాయం జరగకుండా తీర్పు వాళ్ళకు అనుకూలంగానే ఇస్తామని చెప్పారు. ఒకవేళ అనుకూలంగా తీర్పు ఇవ్వలేదనుకో రేవంత్ రెడ్డి, రేపు నీ పతనము మొదలవుతుంది. ముందు ప్రభుత్వాలు కూడా మమ్మల్ని మోసం చేస్తూనే వచ్చినాయి. ఆ ప్రభుత్వాల గతి ఏమైందో మీకు తెలిసే ఉంటది. ఎందుకంటే ఆ గతి నీకు రావద్దు అనుకుంటే నువ్వు మాదిగలకు అన్యాయం చేయొద్దని చెప్పేసి ఇప్పటికే చాలా అన్యాయమైనము, చాలా నష్టపోయినాము. మీరు కూడా అది దృష్టిలో పెట్టుకొని మిగతా ఇంతకుముందు చేసిన ప్రభుత్వాలు చేసినట్టు మీరు చేస్తే మాత్రము ఇంకా సహించలేదు. మాకు ఓపిక నశిస్తే ఏ విధంగా ఉంటుందో నీకు రోడ్డు మీద లాక్కొచ్చి మేము ఏ గతి పట్టిస్తామనేది మాదిగల సత్తా ఏందో చూపిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.